వంకాయ కూర వండుతున్నావా?
వంకాయ చా ఉప్పు చేప, ఉప్పు చేప కాదు చప్పడి చేప, వంకాయ ఒట్టి చేప. లేత లౌజుల్లో ఉన్నాయి. బతిమలాడి మరీ తీసుకెళ్ళమంది, వంకాయలు తీసుకెళ్ళండి వంకాయలు తీసుకెళ్ళండి అని.
మా ఆయన తినడని చెప్పలేదు నువ్వు?
చెప్పినా కూడా
మీరు తినండి ఉందా?
చెప్పినా కూడా ఇలాంటి వంకాయలు మళ్ళీ మళ్ళీ రావు అంది. కూరగాయలు కొయ్యంటే కొయ్యకుండా
ప్యాకెట్ చింపేసావా?
చింపేశా.
పావు కేజీ ప్యాకెటా? మొత్తం వేసావేంటి?
కొంచెం కొంచెం పావు కేజీ ప్యాకెట్ రెండు కూరలు మూడు కూరలు ఉండొచ్చు.
మూడు సార్లు వండుకోవచ్చా?
మంచి ఘాటుగా ఉన్నాయి మిరపకాయలు.
ఎక్కువ వేయమాకైతే చూసి
చూసే చూసి మూడు కోసా.
చూడకుండా అయిపోయావా?
చూడకుండా కొత్త ఏలు తెగిద్దని.
మొహం కడుక్కున్నావా?
కడిగేస్తావా?
టిఫిన్ చేసావా?
చేయలా.
తినపోయావా మరేమన్నా?
అంత తీరిక కూడా ఉంటుందా?
ఆరోగ్యం పాడైపోద్ది ఏమన్నా మనది.
వానే అప్పుడు నువ్వు చేద్దువు కానీ.
మళ్ళీ ఏం చేసుకోవాలి అప్పుడు? నోబితాలాగా ఎందుకన్నా?
నోబితా ఇష్టం నాకు.
డోరేమోను
డోరేమాన్ నోబితా లాగా తింగర పనులు చేస్తాగా నేను. డోరేమాన్ లాగా నువ్వే కాపాడుతూ ఉంటావుగా ఇప్పుడు నువ్వు డోరేమాన్.
ఫాస్ట్ కానీ క్యారేజ్ ఇచ్చేసి వెళ్దాం.
నాకేమన్నా ఆనందమా ఇక్కడ వంటగదిలో?
వారంలో ఒకసారి తెస్తే స్టాక్ ఏమో సరిపోవట్లే, రెండు సార్లు వెళ్ళాల్సి వస్తుంది. వన్ డే వేస్ట్ అయిపోద్ది మనకి ఇప్పుడు.
కారు చాలా అట్లా లారీ కొనుక్కో. సరే, స్టాక్ వేసుకోవడానికి లారీ కొనుక్కున్నావు అనుకో,
నేను ఫస్ట్ చెప్పాను అది తీసుకుందాము చక్కగా ఈకో, దాంట్లో ఎంత కావాలంటే అంత స్టాక్ పట్టిద్ది, వెనకమాల వేసేయచ్చు అని.
అప్పుడు అది కిడ్నాప్ చేస్తారు కదా.
కిడ్నాప్ వ్యాన్ నాకొద్దు అన్నావు. ఇప్పుడు ఇష్యూనో ఇష్యూనో ఏదో ఉండిద్దిగా ఫారెన్లో వాడతారు, వెనకమాల పెద్ద డిక్కీ వచ్చి ఎదర రెండు సీట్లు ఉంటాయి.
మన దగ్గర కూడా ఉంది ఈ సూజీ సుజుకీనో ఏదో.
ఆ, అదే అలాంటిదైతే వెనకమాల లోడ్ మొత్తం వేసుకొని వచ్చేయచ్చు.
జస్ట్ వేడి నీళ్ళు పెట్టి ఒక పది నిమిషాలు నానబెడితే చాలు. దీని మీద డస్ట్ చూసా ఎలా వచ్చిందో, మొత్తం అంతా వచ్చేసింది చూసావుగా.
ఆల్రెడీ నేను అక్కడ నీట్గా క్లీన్ చేసా.
నీట్గా క్లీన్ చేసినా ఇది ఇది ఉంటుంది కదా సిల్వర్ కలరు, అది పోదు. అది మనం కడిగినప్పుడే పోయిద్ది. చెత్త ఎందుకు దాచుకుంటా? వేసేద్దామని ప్లాన్ వేసుకున్నావు కదా,
ఈ చప్పడి సావడాల కూర వండేటప్పుడు ఇలా శుభ్రంగా నీట్గా ఇలాగా వేడి నీళ్ళలో క్లీన్ చేసుకొని ఇలా ఆయిల్ పెట్టుకొని కొంచెం పసుపు వేసుకొని ఇలా చక్కగా వేపుకోవాలి ముందుగా, అంతేనా?
అంతే.
మరి నువ్వు
ముక్కలు తీసేసుకున్న తర్వాత కా ఆయిల్లో కరివేపాకు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకున్నానండి.
ఇప్పుడు ఉల్లిపాయలు బాగా వేగిపోయిన తర్వాత ఈ వంకాయలు కూడా వేసి కలుపుకోవాలి.
కాదు, టమాటాలు కూడా వేసాక.
మరి నువ్వు చెప్తే నేను చెప్పను, నువ్వు చెప్పాక నేను చెప్తాను.
మరి నువ్వెందుకు చెప్పావు? నేను చెప్పేదాకా వెయిట్ చేయకుండా. వంకాయలు వేసాం కదండి, ఇప్పుడు టమాటాలు వేసేద్దాము. ఇప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకుందాం. పసుపు ఆల్రెడీ వేసాము, అది సరిపోతుంది. ఇవి చప్పని సావిడాయిలు కాబట్టి అంత ఉప్పు ఉండదండి, జస్ట్ లైట్ సాల్ట్ ఉంటుంది. ఆ సాల్ట్ కూడా లేకపోతే చేపలు అనేవి బాగా టేస్ట్ ఉండవు. ఇంకా అందుకని ఉప్పు వేసుకున్నా కూరకు సరిపడా. ఒకసారి కలిపేసుకుని మూత పెట్టి మగ్గిచ్చేసుకుందాము. ఒక పది నిమిషాలు టైం పడుతుంది ఇది బాగా మగ్గడానికి. చక్కగా మగ్గి వంకాయ టమాటా మెల్ట్ అయిపోతాయి. అప్పుడైతే చూద్దాము. ఈలోపు మన వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చక్కగా అయితే మగ్గిపోయిందండి. ఇప్పుడైతే కారం వేసుకుందాము. కారం చూసుకుని వేసుకుందాం, ఎందుకంటే ఘాటైన మిర్చి వేసాం కాబట్టి. ఇది చిన్నిబాబుకు చాలా ఇష్టం అండి కూర. మాకు ప్రతి సంవత్సరం అంటే ప్రతి మొదటి ఆదివారం చర్చిలో చేస్తాం అన్నమాట ఈ కూర. చాలా ఇష్టంగా తింటారు అందరూ. ఇప్పుడైతే ఈ చేపలు కూడా వేసేసుకుందాము. చికెను, మటను, చేపలు, రొయ్యలు, పీతలు ఇవన్నీ అవసరం లేదండి. ఇలాంటి కూర ఒకటి వండుకుంటే చాలు, ఎక్సలెంట్గా కడుపు నిండా తినచ్చు. మీరు గమనించండి, ఉప్పు చేపలు తినడం అలవాటు ఉన్న వాళ్ళు నాన్ వెజ్ ఐటమ్స్ వండితే ఎట్లా తింటారు, ఈ కర్రీ ఎలాంటి ఉప్పు చేపలు వేసి వండితే ఎలా తింటారో మీకే అర్థమైంది.
డ్రై ఫిష్లో అయినా మంచి పోషకాలు ఉంటాయంట.
అసలు తినొచ్చండి, ఎవరైనా చాలా బాగా తినొచ్చు. మన దగ్గర మన పప్పు రొయ్యలు తీసుకొచ్చాము, చప్పిడివి, అదే మంచి పప్పు రొయ్య అని చెప్పాను కదండి, ఫ్రెష్ రొయ్యలతో తయారు చేస్తే తెచ్చి అరగంటలో ఎగర కొట్టేశారు.
కొంచెం వండుతానన్నావు కదమ్మా,
కొంచెం తీసాను. అయినా చాలామంది అడుగుతున్నారండి వండి చూపించమని, అందుకనే కొద్దిగా అంటే నేను వాళ్ళ కాటాలో తీయలేదండి, మిగిలిన నేను తెచ్చుకున్నా కొంచెం. ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుందాము. దగ్గరకైన తర్వాత చూద్దాం.
ఎప్పుడు వండుతావు మరి పప్పు రొయ్యలు?
రేపు కానీ ఎల్లుండి కానీ చూస్తా, అంత అవకాశం ఎక్కడ ఉంటుంది మనకి, ఉండట్లేదుగా.
మొహం కడుక్కున్నావా?
ఎల్లు వద్దాక. ఇదిగోండి కూర అయితే అయిపోయింది, చక్కగా దగ్గరికి అయిపోయింది. చూసారా ఎంత ఎక్సలెంట్గా వచ్చిందో. ఓకే అండి, ఇది ఆఫ్ చేసేద్దాము.
పిల్లలకు కూడా క్యారేజ్ ఇచ్చేవాళ్ళండి. ఇచ్చేసి ఇప్పుడు మేము బయటికి వెళ్ళే పని ఒకటి ఉంది. నువ్వు తింటావన్నా?
లైట్గా లైట్గా ఒక ముద్ద తినేసి క్యారేజ్ ఇచ్చేసి వెళ్ళిపోదాం. నాకు కూడా పెట్టేస్తున్నావా?
అన్నం పెట్టేది, కూర వేస్తా.
బయటికి వెళ్ళాలండి, టైం లేదు ఇంకా. సరే ఇంకా నాకైనా అప్పుడే ఆకలి వేయట్లేదు. ఇంకా దారిలో తర్వాత ఎక్కడో చోట చెట్టు కింద కూర్చొని తినొచ్చులే అని చెప్పి క్యారేజ్ పెట్టేయమన్నాను నాకు కూడా. ఇంకా బాక్స్ తీసుకొని వెళ్ళిపోతే ఇంకా దారిలో ఎక్కడో తినొచ్చు. నువ్వమ్మా
నాకు ఏమొద్దులే, నేను తింటే తినేస్తా.
చల్లాన్ని మరి ఇదే
సరే అయితే ఎప్పుడైనా దొరుకుతాయండి. ఓకే అండి, ఇప్పుడైతే క్యారేజ్ ఇచ్చిన తర్వాత బయలుదేరి ఇంకా మేము వచ్చేస్తున్నాము. దారిలో ఒక మంచి సోడా తాగాము, నిమ్మకాయ సోడా, సూపర్గా ఉంది. మంచి గ్యాస్ పెట్టి ఇచ్చారనమాట. ఇక సోడా తాగేసి ఇంకా మేమిద్దరం అయితే బయలుదేరాము. మరి ఏ టైం అయితే ఏంటో చూద్దాం.
టైం వచ్చేసి ఇప్పుడు రెండు గంటలు అవుతుందండి. ఇంకా వెళ్ళే దారిలో ఇక్కడ చెట్లు ఉన్నాయి చల్లగా. ఇంకా మనం ఎందరు తినలేదు కదా, ఆకలి వేయట్లేదని ఇక్కడ చక్కగా ఇంకా చెట్టు కింద కూర్చొని వంకాయ ఉప్పు చేప కూర వేసుకుని తిందామని చెప్పి ఇక్కడైతే ఆగాము. చాలా చల్లగా అయితే ఉంది ఇక్కడ. తినవా నువ్వు మరి?
నేను నువ్వు తినే
హాట్ బాక్స్లో పెట్టావా? ఎలా తీయాలి ఇది?
అంతే, మూత తీసి మంచి కలర్ఫుల్గా కనిపిస్తుంది.
చేపలు అయితే మంచిగా ఉన్నాయి. వేడిగానే ఉందమ్మా, ఇంకా
వేడిగానే ఉంటుంది.
చల్లారిపోయిద్దామో అనుకున్నా. రెండు గంటలు అయిందా మనం బయలుదేరి?
రెండు గంటలు ఎందుకు కావాలో అయింది.
ట్రాఫిక్లోనే మనకు లేట్ అయిపోతూ ఉంటుంది, దానివల్ల రెండు గంటలు పట్టిందండి.
మామూలుగా నేను తిన్నా వంకాయ, ఎప్పుడో ఒకసారి తింటాను అనమాట. బాగుంది. చక్కగా చెట్టు కింద కూర్చొని తింటుంటే భలే ఉంది. ఉప్పు చేప, ఉప్పు చేప కాదు ఇది, చెప్పను సావడే. మంచి టేస్ట్గా ఉంది. నీకు కూడా పెట్టినా ముద్ద?
వద్దు, నువ్వు తిను. చెనక్కాయలు ఏమైనా కొనుక్కుందామని చూస్తున్నా నేను.
కొనుక్కో, ఎదరు ఉంటాయిగా.
అక్కడ మనం ఇందాక ఆపిన దగ్గర ఉన్నాయి, నేను చూసుకోవాలా.
బాగుందమ్మా కూర,
బాగుండిద్ది వంకాయ చా ఉప్పు చేపలు, ఎవరైనా చక్కగా తినచ్చు.
వచ్చేదారిలో చూసా చక్కగా లారీలు తోలేవాళ్ళు ఇలాగా వాళ్ళు ఉంటారు కదా, ఇలా బెంచీలు ఉన్నాయండి అక్కడక్కడ చెట్ల కింద కూర్చొని ఆపి చక్కగా వాళ్ళు క్యారేజీ తింటున్నారు వాళ్ళు కూడా.
మీరు అంటే చాలామంది అనుకుంటారు మేము బయటకు వెళ్ళి ఎక్కువ ఖర్చు పెడుతున్నాము, ఎక్కువ తింటున్నాము అని అనుకుంటారు. కానీ అసలు మాకు ఇట్లా తెచ్చుకొని తినడమే చాలా హ్యాపీ అండి. కాకపోతే మేమున్న పరిస్థితుల్లో మేము తినక బయట తినడం ఇష్టం లేకపోయినా తింటాం. కాకపోతే చూసే వాళ్ళకి ఏమనుకుంటుందంటే వీళ్ళు బయట ఇంట్లో నాన్ వెజ్ తింటారు, బయటకు వెళ్ళి తింటారు అని మీరు అనుకుంటారు. కానీ మేము చేసే బిజినెస్, మేము తిరిగే తిరుగుడు ఇవన్నీ మామూలు విషయం కాదు. ఇంక ఏ టైంకి తింటామో కూడా మాకే తెలియదు. ఒక్కొక్కసారి మూడు నాలుగు కూడా అయిపోతుంది.
నేను తినేసానండి. అన్నం అయితే ఎక్కువ తిన్నాను అనమాట. కొంచెం తిన్నా ఒక ముద్ద, ఇంకా ఒక ముద్ద నువ్వు కూడా తినేసేయి మళ్ళీ ఏ టైం అయిద్దో అని చెప్పించా. ఆమె కూడా తినేస్తుంది. ఇంకా మంచి చేప ఉంచాను మీకు.
ఈ చిన్న హాట్ బాక్స్ మేమిద్దరికి సరిపోయింది అమ్మ.
అందులో కూర కప్పు కూడా పెట్టాం మళ్ళీ సగం, కొంచెమే పెట్టిద్ది అది.
ఇంతకన్నా ఎక్కువ తినలేము అయినా.
అయిపోయిందా?
అయిపోయింది.
ఓకే, భోజనం అయితే తినేసామండి. ఇంకా ఇంకా బయలుదేరి మనం వెళ్ళాలి. ఎక్కడికి వెళ్తున్నాం అంటే మనం ఇప్పుడు బోట్ల దగ్గరికి వెళ్ళాలి చేపలు అయితే తీసుకురావడానికి. ఫోన్ చేశారు వాళ్ళు, స్టాక్ రెడీ అయిందని.
చేశారు.
ఇక అందుకని చెప్పి ఇక బయలుదేరామన్నమాట. మనం ఇప్పుడు నిజాంపట్నం ఒకటి వెళ్ళాలి, మచిలీపట్నం ఒకటి వెళ్ళాలి.
ఎన్ని పట్టణాలు వెళ్ళి ఇంటికి ఎప్పుడు చేస్తాము? టైం చూద్దాం, మధ్యాహ్నం రెండు అయిందా?
రెండు అయిపోయింది, మధ్యాహ్నం నుంచి బయలుదేరాంగా.
అంటే మాకు అప్పుడే ఫోన్ వచ్చిందండి పదకొండు తర్వాత. గబగబా ఇంకా వంట చేసి పిల్లలకి క్యారేజ్ ఇచ్చేసి ఇంకా తినే టైం లేక మేము కూడా ఇలా బాక్స్లో పెట్టుకొని తెచ్చేసుకున్నాము. ఇక్కడ చెట్టు కింద నీడ బల్ల చక్కగా అన్నీ ఉన్నాయి అని చెప్పి ఇక్కడ కూర్చొని అయితే తినేసాము. ఇప్పుడైతే ఇంక బయలుదేరిపోదాము. టైం వచ్చి రెండు ఇరవై రెండు ఇరవై
మళ్ళీ లేట్ అయిపోద్ది.
కదా మరి.
ఈ పక్కన అయితే మొత్తం కిష్ట ఒడ్డునండి ఇది. మనం ఇప్పుడు విజయవాడ నుంచి మోపిదేవి వెళ్ళే రూట్ అనమాట ఇది. కరకట్ట మొత్తం అరటి చెట్లు, అరటి తోటలు ఇవన్నీ అయితే ఉన్నాయి.
క్లాత్ తీవా?
బోట్ల దగ్గరికి అయితే వచ్చామండి ఇప్పుడు మనం. కాకపోతే వచ్చేదారిలో ఒక పావు గంట అయితే వర్షం పడింది, అందుకే అంత తడిగా ఉందన్నమాట. వీళ్ళైతే బోట్లన్నీ ఇక్కడ వచ్చి అయితే ఆగుతాయి. ఇదైతే మచిలీపట్నం అండి. మనం కొంతసరికి ఇక్కడ తీసుకుంటాం. ఈ బోట్ల మీదే వీళ్ళు ఎండబెట్టుకొని తీసుకొస్తారన్నమాట. వాళ్ళు చక్కగా అన్నం వండుకున్నారు బోట్లో.
వంట చేస్తున్నారు. ఇలా వాన పడితే ఏం చేస్తారు?
పైన టాప్ ఉంది కట్టుకున్నారు. ఇంకా చేపలు తీసుకొని బయలుదేరేసరికి ఇక్కడ లైట్గా వర్షం అయితే స్టార్ట్ అయిందండి. అలాగే చీకటి పడిపోయింది. ఇంకా బయలుదేరిపోయాం. ఇంకా బందర్లో మిక్చర్ అయితే చాలా బాగుండిద్ది టేస్ట్గా, అందుకని చెప్పి మిక్చర్ అయితే తీసుకున్నాం. ఇంకా తినేసి వెళ్దామని చెప్పి. బాగానే ఉంది టేస్ట్గా.
ఎక్సలెంట్
ఎలా ఉందమ్మా?
ఎక్సలెంట్గా ఉంది.